హలో అండి, welcome to Bhanu's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీకు తమలపాకు రసం చేస్తాండి. ఇది చాలా ఘాటుగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది, అలా హెల్దీ కూడా. అజీర్తి చేసిన, ఆకలి మందగించిన, నోరు బాగుండదు కదండి జ్వరం వచ్చినప్పుడు, ఆ టైంలో కానీ కొద్దిగా అన్నం వేసుకొని చారు వేసుకుంటే చాలా కడుపు ఫుల్గా అనిపిస్తుందండి. ముందుగా ఒక జారు తీసుకొని అందులో 7-8 తమలపాకులు తీసుకొని కడిగి కట్ చేసి వేసుకోండి. అలాగే 2-3 పండు టమాటాలు వేసుకోండి. వేసుకొని మెత్తటి పేస్ట్లా తయారు చేసుకొని ఆ పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి. అలాగే పసుపు, ఉప్పు కూడా వేసుకోండి. ఇందులో మిరియాలు ఎక్కువ వేస్తాం మనం, ఎందుకంటే కారం కానీ చింతపండు కానీ వాడం కాబట్టి మిరియాలు కూడా చూసి వేసుకోండి. అలాగే రసం పౌడర్ వేసుకొని సరిపడా వాటర్ వేసేసుకోండి. తర్వాత లేత కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కాడలతో సహా వేసేసుకొని 2-3 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో రసంని మరిగించుకోండి. ఇది మరుగుతూ ఉండగానే మనం పక్క స్టవ్ మీద మనం పోపు కూడా తయారు చేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, హింగు వేసుకొని మనం పోపు తయారు చేసుకోవాలండి. రసం మరుగుతూ ఉండగా పోపు అందులో వేసేసుకుంటే మనకి రసం రెడీ అయిపోతుంది. దించుకునే ముందు కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మకాయ చెక్క పిండుకుంటే ఆ పులుపు మనకి బ్యాలెన్స్ అయిపోతుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇది హెల్త్ బాగాలేనప్పుడు చాలా యూస్ఫుల్ అండి. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయండి. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఇది నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you.